Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనకి ఎవ్రీ ఇయర్ అక్షయ తృతీయ రోజు మన వరాహలక్ష్మి నరసింహస్వామి టెంపుల్లో నిజరూప దర్శనం జరుగుతుందండి సింహాచలంలో. ఆ దర్శనానికి మేము వెళ్ళామన్నమాట. ఆ దర్శనం మనకి కావాలంటే 300 రూపీస్, 1000 రూపీస్, అలాగే 1500 రూపీస్ టికెట్స్ ఇస్తారండి. ఉచిత దర్శనం కూడా ఉంటుంది. ఈ టికెట్స్ వచ్చేసి మనకి సింహాచలం కొండ కింద ఉన్న ఎస్బీఐ బ్యాంక్ అలాగే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మనకి టికెట్స్ సేల్ చేశారండి. ఈ టికెట్స్ తీసుకున్న వాళ్ళకి 1000 రూపీస్ అండ్ 1500 రూపీస్ వచ్చేసి విఐపి దర్శనం అనమాట. 1000 రూపీస్, 1500 టికెట్స్ తీసుకున్న వాళ్ళకి ఒక పికప్ పాయింట్ ఉంటుందండి. అలాగే 300 రూపీస్ తీసుకున్న వాళ్ళకి ఒక పికప్ పాయింట్ ఉంటుంది. అట్లాగే ఉచిత దర్శనం వాళ్ళకి కూడా ఒక పికప్ పాయింట్ ఉంటుందండి. ఇవన్నీ వేరు వేరు చోట్ల ఉంటాయన్నమాట. ఎందుకంటే ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా కొంచెం 1 కిలోమీటర్, 2 కిలోమీటర్స్ దూరంగా పికప్ పాయింట్స్ పెట్టారండి. 1000 అండ్ 1500 టికెట్స్ తీసుకున్న వాళ్ళకి, అంటే విఐపి దర్శనం వాళ్ళకి ఏంటంటే ఏసీ బస్సెస్ ప్రొవైడ్ చేశారండి. మనం ఆ పికప్ పాయింట్ దగ్గరికి వెళ్తే ఏసీ బస్సులో మనల్ని వాళ్ళు కొండ మీదకి టెంపుల్కి తీసుకెళ్తారు. అట్లాగే రిటర్న్ కూడా దర్శనం అయిన తర్వాత మళ్ళీ మనల్ని పికప్ పాయింట్ దగ్గర దించేశారండి. అలాగే 300 రూపీస్ టికెట్ వాళ్ళకి, ఉచిత దర్శనం వాళ్ళకి కూడా పికప్ పాయింట్స్ ఉన్నాయండి. మనం ఆ పికప్ పాయింట్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళని పైకి తీసుకెళ్తారు బస్సుల్లోనే. కాకపోతే వాళ్ళకి నాన్ ఏసీ బస్సులు ప్రొవైడ్ చేశారనమాట. ఇదంతా మనం టెంపుల్కి వెళ్ళే దారండి. మొత్తం సెక్యూరిటీ అంతా చాలా బాగా పెట్టారు. ఎక్కడ చూసినా ఫుల్ సెక్యూరిటీ. ఇక్కడ నుంచి కార్లు, బైకులు అలో చేయలేదండి. కొంత దూరం వరకే మనం బైక్స్ మీద కానీ కార్ల మీద కానీ వెళ్ళాలండి. ఎక్కడికక్కడ కార్ పార్కింగ్స్ ఇచ్చారు. అలాగే బైక్స్ అలా రోడ్డు పక్కన పెట్టుకుని వెళ్ళాలన్నమాట. లేదంటే ఇలా బస్సుల్లో వెళ్ళాల్సిందే, లేదంటే నడుచుకుంటా కొండ మీదకి వెళ్ళాల్సిందేనండి. ఇదంతా మనం కొండ మీదకి వెళ్ళే దారి అనమాట. కింద టెంపుల్కి వెళ్ళే దారిలో ఇవన్నీ అనమాట. చూడండి, ఇవన్నీ బైక్ పార్కింగ్స్ అన్నీ పెట్టున్నాయి. ఇక్కడ నుంచి మనకి ఇంకా నో పార్కింగ్, ఎవరైనా నడుచుకుంటా వెళ్ళాల్సిందే, లేదంటే బస్సులో వెళ్ళాల్సిందే. చూసారా, చాలామంది వచ్చారండి. ఇదేంటంటే మనకి స్లాట్స్ ఇచ్చారండి. 1000 రూపీస్కి, 1500 రూపీస్కి ఒక టైం స్లాట్స్ ఇచ్చారు. ఆ టైంకి మనం ఒక 1 అవర్ ముందు వెళ్తే ఆ పికప్ పాయింట్ దగ్గరికి మనల్ని పైకి తీసుకెళ్తారు కదా, వెంటనే లోపలికి పంపిస్తున్నారు. అలాగే మనం ఏ టైం ఇస్తే ఆ టైంలోనే వెళ్ళాలండి. అందుకని ఈరోజు దర్శనాలు చాలా త్వరగా అయిపోయినాయి. మేము కింద నుంచి పైకి వెళ్ళేసరికి ఒక 20 మినిట్స్ పట్టింది. అక్కడ కొండ మీద మాకు దర్శనం అంతా అయ్యి బయటకు వచ్చేసరికి ఒక 20 మినిట్స్ పట్టిందండి. ఇంచుమించు మేము 1 అవర్లో బయటకు వచ్చేసాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అంతా ఫెసిలిటీస్ అంతా బాగున్నాయి, సెక్యూరిటీ అంతా బాగుంది, చాలా బాగుందండి. ఇదంతా మనం కొండ మీదకి వెళ్ళే దారి అనమాట. ఇది మనకి పైకి పంపించే దారి వచ్చేసి అడవివరం మీద గుండా పంపించారండి వెళ్ళేటప్పుడు. వచ్చేటప్పుడు మాత్రం మామూలుగా మనం సింహాచలం ఎప్పుడు టెంపుల్కి వెళ్తాం కదా, కొండ మీద నుంచి వచ్చే దారిలో మమ్మల్ని కిందకి తీసుకొచ్చారు. వెళ్ళేటప్పుడు మాత్రం అడవివరం మీదుగా ఇంకొక దారి ఉంది కదా కొండ మీదకి, అలా పంపించారు. ఇదంతా అడవివరం మీదుగా వెళ్ళిన దారి అనమాట. టెంపుల్కి వెళ్తున్నాం బస్సులో. ఇది వచ్చేసి మనం కొండ పైకి వచ్చేసామండి బస్సులో. ఈ కొండ పైన అనమాట ఇదంతా బస్కి పార్కింగ్ కోసం తీసుకెళ్తున్నారు. అక్కడ మనల్ని డ్రాప్ చేసిన తర్వాత అక్కడ అందరూ ఉన్నారండి. చూడండి, చాలా సెక్యూరిటీ ఉంది. మనం ఎవరిని అడిగినా వాళ్ళు మన టికెట్ చూపిస్తే ఎటువైపు వెళ్ళాలో అందరూ చక్కగా హెల్ప్ చేస్తున్నారు. ఎక్కడికక్కడ ఉచిత దర్శనం వాళ్ళకి ఒక లైను, 300 రూపీస్ వాళ్ళకి ఒక లైను, 1000 అండ్ 1500 రూపీస్ వాళ్ళకి ఒక లైన్ అనమాట. అది మనం చూసుకుని టెంపుల్లోకి వెళ్ళామన్నమాట. ఇదిగోండి, ఇది బస్ దిగిన తర్వాత టెంపుల్ దగ్గరికి, అంటే మన VIP దర్శనం బోర్డు ఎక్కడుందో అక్కడికి వెళ్తున్నాం మేము. ఇదిగో చూడండి, ఫుల్ సెక్యూరిటీ, చాలా బాగుంది పైన అంతా. అసలు తోపులాటలు ఏమీ లేదండి. టైంకి అందరూ వస్తున్నారు, వాళ్ళు ఇచ్చిన టైంకి చక్కగా దర్శనానికి వెళ్తున్నారు, చక్కగా బయటకు వచ్చేసాం. అక్కడ మనకి పైన మజ్జిగలు, బిస్కెట్లు, ఆఖరికి పుచ్చకాయ ముక్కలతో సహా అందరికీ ఫ్రీగా, సమ్మర్ కదండి, అందరికీ ఫ్రీగా ఇస్తున్నారనమాట. చాలా బాగున్నాయండి ఫెసిలిటీస్. దారిలో కూడా మనకి లైన్లో కూడా కూలర్స్ ఏర్పాటు చేశారు. చాలా బాగుందండి. మాకైతే అసలు 1500 రూపీస్ లైన్ అయితే అసలు 5 మినిట్సే పట్టింది మాకు లోపలికి వెళ్ళడానికి టెంపుల్లోకి. చూడండి, ఇదంతా లోపలికి వెళ్ళే దారనమాట టెంపుల్కి.
ఈ లైన్ వచ్చేసి 1000 అండ్ 1500 రూపీస్ లైన్ అండి. మా స్లాట్ వచ్చేసి 10కి అనమాట. మేము 8:30 కల్లా పైకి వెళ్ళిపోయాము. ఒక హాఫ్ అన్ అవరే కదా టైం ఉంది. హాఫ్ అన్ అవర్ అలా ఉన్న వాళ్ళని కూడా ఏమీ ఆపకుండా పంపించేస్తున్నారనమాట. అది వచ్చేసి అక్కడ పక్కన చూసారు, అదంతా ఉచిత దర్శనం లైన్ అనమాట. వాళ్ళని ఆపేశారు అక్కడ. ఈ లైన్ అయితే చాలా ఖాళీగా ఉందండి. 1000 and 1500 rupees line. Just మేము ఒక 10 మినిట్స్ పట్టిందేమో లోపలికి వెళ్ళడానికి అంతే, గర్భగుడి దగ్గరికి వెళ్ళడానికి. ఇదిగోండి మేము ఇంతమందే ఉన్నాం 1500 లైన్కి. చూసారా, చాలా ఖాళీగా ఉంది. ఈ ప్లేస్ వచ్చేసి మనకి ఎప్పుడు ఇక్కడ స్వామివారికి కళ్యాణం జరుగుతుందండి. ఈ ప్లేస్లో 1000 అండ్ 1500 రూపీస్ వాళ్ళని ఈ ప్లేస్ నుంచి లోపలికి పంపించారండి. ఇదంతా కళ్యాణం జరిగే ప్లేస్ అన్నమాట. మాకు బాగా దర్శనం చాలా బాగా జరిగిందండి. ఈరోజు ఏంటంటే అండి, ఎవరికి కూడా అంతరాలయ దర్శనం ఉండదండి. ప్రధాన ద్వారం దగ్గర నుంచి మనం దర్శనం చేసుకోవాలన్నమాట. ఏంటంటే VIP దర్శనం ఉన్న వాళ్ళకి ఏంటంటే మెయిన్ గుమ్మం దగ్గర నుంచి దర్శనం ఉంటుంది. కొంచెం ఉచిత దర్శనం 300 రూపీస్ వాళ్ళకి కొంచెం మాకు వెనకాలన్నమాట. అంతే తేడా, కానీ ఏమీ ఉండదు, పెద్ద తేడా ఏమి ఉండదు. లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇది మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాం అనమాట. గుళ్ళో నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇదన్నమాట లైన్. ఈ లైన్లో అందరికీ మజ్జిగలు, బిస్కెట్స్, వాటర్ ప్యాకెట్స్ అన్నీ ఫ్రీగా అనమాట. చూడండి చాలామంది వచ్చారు. మాకు కింద నుంచి పైకి రావడానికి, అలాగే పైనుంచి కిందకి రావడానికి మాకు టైం పట్టింది. కానీ లోపలికి గుడిలో మాకు దర్శనం జస్ట్ 15 to 20 మినిట్స్లో దర్శనం అయిపోయిందండి. ఇదండి ఈరోజు మా దర్శనం ఇలా జరిగింది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసి ఎంజాయ్ చేయండి. Bye, take care.